అనితక్క, Chandrababu అధికారంలోకి వచ్చేసాడు, ఇక గంజాయి బ్యాచ్ అంతు చూస్తాడు. Chandrababu అధికారంలోకి వచ్చినాక 5 నెలల్లోనే గంజాయి అంతు చూసేసాడు, ఇక ఏ గంజాయి బ్యాచ్ లేరు, ఆడపిల్లలు స్వేచ్ఛగా తిరగచ్చు అన్నావు. ఆడపిల్లల సంగతి పక్కన పెట్టి అనితక్క, అసలు గంజాయి వాడొద్దు వాడొద్దు అన్న వాడినే చంపేశారు అనితక్క. పైగా పోలీసులను కూడా చంపాలనుకున్నారు అనితక్క. అసలు ఇంతకీ నువ్వు ఈ 18 నెలల్లో ఎంతమంది గంజాయి బ్యాచ్ ని పట్టుకున్నావు అనితక్క? పాపం మా కోటంరెడ్డికి ఆ గంజాయి బ్యాచ్ ఎవరో తెలియక ఒక ఫోటో ఎత్తుకుని అమ్మ ఈయనకి ఎవరేమవుతాడు, అమ్మ ఈయనకి ఈయనేమవుతాడు, అమ్మ ఈయనకి ఈమెమవుతాడని ప్రెస్ మీట్ లో పాపం తెలియక అరస్తున్నాడు అనితక్క. కోటంరెడ్డి, నువ్వు వైసీపీలో ఉన్నప్పుడు వాళ్ళు నీతోనే ఉన్నాడు, నువ్వు టీడీపీలోకి వచ్చినాక వాళ్ళు నీతోనే ఉన్నారు. గంజాయి బ్యాచ్, రౌడీ బ్యాచ్ నీ చుట్టూనే ఉన్నారు కోటంరెడ్డి. కానీ నీకు తెలియట్లా, నువ్వు ఎంతసేపు అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ పెట్టావు కదా, అందుకని నీకు గంజాయి బ్యాచ్ ఎవరో రౌడీ బ్యాచ్ ఎవరో తెలియక పాపం అమ్మ ఈయనకి ఈయనేమవుతాడు, అమ్మ ఈయనకి ఈయనేమవుతాడు, అమ్మ ఈయనకి ఏమవుతాడు, అమ్మ ఈయనకి వరుసకి ఏమవుతాడని పాపం కోటంరెడ్డి ఎతుకులాడుతున్నాడు అనితక్క. ఒక్క నిజం చెప్పు అనితక్క, ఆంధ్రప్రదేశ్ లో గంజాయి బ్యాచ్ ఉందా లేదా? నువ్వేమో గంజాయి బ్యాచ్ లేకుండా వాళ్ళు అంతు చూశాను అంటున్నావు, ఇక్కడేమో మనుషుల్ని చంపేస్తున్నారు. ఇప్పటికైనా నిజం ఒప్పుకో అనితక్క, గంజాయి బ్యాచ్ ఉన్నారా లేదా మన మంచి ప్రభుత్వంలో?